మొదట ప్రభువును మనము స్తుతించి ఆయన్ను ఆరాధించాలి. మన ప్రభు ఎంత గొప్పోడో మనకు అర్థం కావాలి. మన దేవుడు ఎంత గొప్పోడో మనకు అర్థమైతేనే మనము ఆయన యందు ఆనుకోగలం, లేక ఆయన మీద మనం ఆధారపడగలం, అదనమాట. కాబట్టి ప్రభువును మనము మన ప్రభు యొక్క గొప్పతనం ఏంటో వాక్యంలో మనం చూసుకొని ప్రభువును ఆరాధించి ఆ విధంగా మనం ప్రార్థనలో తర్వాత మరి ప్రార్థన వర్తమానం, ఒప్పుకోలు వర్తమానం ఇవన్నీ కూడా ఉంటాయి. సరే, చదువుకుందాం. ముప్పై మూడో కీర్తన ముప్పై మూడో కీర్తన ఇరవై ఇరవై ఒకటి వచనాలు చదువుకుందాం.
యెహోవా పరిశుద్ధ నామమునకు
మనము యెహోవా పరిశుద్ధ నామము నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము.
నమ్మిక ఆయనను
ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది, మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది.
మన హృదయము ఆయన
ఆయనే మనకు సహాయము, మనకు కేడెమునై ఉన్నాడు.
కేడెమై.
అది మొదటిది. పైన ఇరవై వచనంలో మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము. నమ్మకం అది. కాబట్టి మనం ఆయన యందు నమ్మకం ఉంచినాం. అన్ని విషయములలో ప్రభువును మనం ఎందుకు నమ్మకం ఉంచినాం? మన దేవుడు ఎవరంటే నమ్మదగిన దేవుడు. దేవుడు ఎవ దేవుడు ఎలాంటి మరి మనస్సు గలవాడు అంటే నమ్మదగిన వాడు. మనము నమ్మకమైన వారము కాకపోయినప్పటికీ, మనము అపకన అపనమ్మకస్తులమైనప్పటికీ మన దేవుడు ఎవరంటే మన పట్ల మన మన పట్ల నమ్మకమైన వాడు. అన్ని విషయాలలో ఆయన మన పట్ల నమ్మకమైన వాడు. అనేక సార్లు మనం ఆయన మీద నమ్మకం ఉంచం, ఆయన మీద నమ్మకం ఉంచం. కానీ దేవుడు నమ్మదగిన వాడు. ఎలాంటి దేవుడు అంట? నమ్మకమైన వాడు, నమ్ముకోదగిన ఆశ్రయదుర్గం, నమ్ముకోదగిన ఆశ్రయదుర్గం. కాబట్టి మన ప్రభు వంటి నమ్మకమైన వాడు ఎక్కడ కూడా మనకు దొరకరు. కాబట్టి మన దేవునిలో ఉన్న లక్షణం ఏంటంటే నమ్మకమైన వాడు. మన ప్రభు నమ్మదగినవాడు, నమ్మకం. అందుకే పాట పాడుకున్నాం కదా, ఏమని? నమ్మకమైన నా ప్రభు నిన్ను నే స్తుతింతును నిన్ను నే స్తుతింతును నమ్మకమైన నా ప్రభు. అన్ని విషయములలో నమ్మకమైన వాడు, నమ్మదగిన వాడు. ఇదన్నమాట, నమ్మదగిన వాడు, అన్ని విషయంలో నమ్మదగిన వాడు. మనకు ఎదురయ్యే ఆపదల్లో, మన కష్టాల్లో, ఇబ్బందుల్లో నమ్ముకోదగిన వాడు. యేసు దగ్గరికి మనం వచ్చినప్పుడు యేసు నమ్మను మనం యేసు ప్రభువును నమ్ముకున్నామంటే సరైన సరైన చోటికే మనం వచ్చినాం, సరైన వ్యక్తినే మనం నమ్ముకున్నాం. యేసు ప్రభు ఎవరు? నమ్ముకోదగిన దేవుడు, నమ్ముకోదగిన దేవుడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ అనుమానించాల్సిన అవసరము లేదు. ఇంకొకరి దగ్గర ఇంకొకరి దగ్గర ఊరికి అనవసరంగా ఈయన దగ్గరికి వచ్చి మనం ఇబ్బంది పడుతున్నామే అని అనొచ్చు. కానీ యేసు ప్రభు దగ్గర ఇలాంటివి ఉండవు. సరైన చోటికే, రావాల్సిన చోటికే నేను వచ్చిన అన్నంతగా సంతోషపడతాడు అనమాట. మన దేవుడు నమ్మకమైన వాడు, నమ్మదగిన వాడు, నమ్ముకోదగిన ఆశ్రయం. మన కష్టాల్లో, మన ఆపదల్లో, మన మనకెదురయ్యే ఇబ్బందులలో, రోగాలలో ప్రభువును మనం ఆశ్రయించినప్పుడు ప్రభు ఏ మేలు మనకు కొదువ చేయడు. ముప్పై నాలుగో కీర్తన ముప్పై నాలుగో కీర్తన తొమ్మిదో వచనం చూద్దాం.
యెహోవా భక్తులారా,
యెహోవా యందు భయభక్తులు ఉంచు వారి వానికి ఏమీ కొదువలేదు. అది ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏం లేవంట? ఏమి కొదువ లేవు, ఏమి కొదువై ఉండదు. ఇరవై మూడో కీర్తన దావీదు ఏమంటాడు? నాకు లేమి కలుగదు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అదనమాట. నమ్ముకోదగిన సహాయకుడు, నమ్ముకోదగిన ఆశ్రయం, నమ్ముకోదగిన సహాయకుడు, నమ్ముకోదగిన ఆశ్రయం ప్రభువే. ప్రభువుకు వేరుగా ఇక వేరే ఆశ్రయము లేదు, వేరే ఆశ్రయం లేదు. ప్రభువుకు వేరుగా వేరే ఆశ్రయం లేదు. యేసు ప్రభు నమ్ముకోదగిన ఆశ్రయదుర్గం. అందుకనే మన ప్రభు అంటే ప్రభు ఎవరున్నారు? ద్వితీయోపదేశకాండంలో ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయము ఏడో వచనం చూద్దాం. మోషే చెప్తాడు,
ఎలా ఏలయనగా మనం ఆయనకు మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు
మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్టు ఏ గొప్ప జనానికి ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు?
మరి ఏ గొప్ప జనమునకు దేవుడు
నమ్మదగిన వాడు ఎట్లుంటాడంట? మనకి సమీపంగా ఉంటాడు. మన ఆపదల్లో, మన కష్టాల్లో, మన ఇబ్బందుల్లో ఆదుకోదగిన దేవుడు, ఆశ్రయం. అందుకే ఆయన నమ్మదగిన వాడు, మన పాపము నుండి విడిపించిన దేవుడు. మొదటిగా మొట్టమొదటిగా ఆయన ఎలాంటి నమ్మకమైన వాడంటే, అయ్యా దేవా నేను పాపిని అనగానే పాపముల నుండి విముక్తి చేసిన వాడు మన ప్రభు. పాపము నుండి విముక్తి చేసినవాడు. ఈ జీవిత యాత్రలో అంతవరకు నమ్మకంగా నడిపించేవాడు, మనకు తోడుండి. మొదట మన పాపము నుండి విడిపించినవాడు, నమ్ముకోదగిన ఆశ్రయదుర్గం. తర్వాత ఈ జీవిత యాత్రలో నమ్మకంగా ఆయన మనల్ని నడిపించేవాడు జీవితయాత్ర ముగించేంత వరకు. తర్వాత నడిపిస్తాడు, ఇంకేం చేస్తాడు మనల్ని? ఒక చక్కటి ఆయన నివసించే స్థలానికి మనల్ని తీసుకెళ్తాడు. ఆయన ఆయన నివసించే స్థలానికి ఆయన మనల్ని తీసుకెళ్తాడు. ఇంతటి గొప్పవాడు. చూడండి, కీర్తన నూట ఏడవ కీర్తన ఏడో వచనం. జీవిత
వారు ఒక నివాసపురమును చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని వారిని నడిపించెను.
నడిపిస్తాడు. జీవిత యాత్రలో మనల్ని చక్కని త్రోవలో నడిపిస్తాడు. చివరికి ఎక్కడ తీసుకుపోతాడంట? ఒక నివాస ఒక నివాసపురానికి. ఏ ఏ నివాసపురం అది? నివాసపురం. ఎక్కడుంది అది? నిలవరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు. నిలవరమైన పట్టణం మనకు భూమి మీద లేదు అది. ఎందుకని యేసు ఏమన్నాడు? నేను మీకు స్థలం సిద్ధపరచ వెళుచున్నాను అన్నాడు. నేనుండు స్థలంలో మీరు ఉండులాగునా, నేనుండు స్థలంలో మీరు కూడా ఉండులాగు, నేను మరలా వచ్చి నేను మీ మిమ్మల్ని తీసుకొని పోతాను నా యొద్ద ఉండడానికి అంటాడు. ఆ నివాస స్థలానికి చక్కగా తీసుకుపోతాడు మనల్ని.
కాబట్టి నమ్ముకోదగిన ఆశ్రయం, నమ్ముకోదగిన నమ్మకమైన వాడు మన ప్రభు. తన్ను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువు లేకుండా చేసేవాడు మన ప్రభు. మొట్టమొదటిగా మన పాపములకు మనం ఆయన్ను అయ్యా దేవా నేను పాపిని అన్నప్పుడు మన పాపాలకు ప మరి పరిహారం చేసినవాడు ఆయన రక్తం ద్వారా. రెండవది, జీవిత యాత్రలో ఆయన మనల్ని నడిపించేవాడు. ఎక్కడికి? ఒక నివాసపురం చేరు వరకు. ఒక నివాసపురం చేరునట్లు జీవిత యాత్రలో నడిపించేవాడు. కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో నడిపించేవాడు మన ప్రభు మనతో ఉండి, మన బాధల్లో ఆయన బాధ బాధపడుతూ, మన కష్టాలలో ఆయన పంచుకుంటూ ఆయన మనతో ఉంటాడు. జీవిత యాత్రలో మనకు సంరక్షకుడుగా ఉంటాడు. ఆయన మనల్ని కాపాడుతాడు. అది ఒక మాట ఉంటుంది బైబిల్లో, ఆయన మనకు ప్రత్యేకంగా ఆయన మనకు రక్షకుడు అని చెప్పబడింది. మొదటి తిమోతి నాలుగో అధ్యాయం ఆరో వచనం. యేసు ప్రభు ఎవరంటే మనకు ప్రత్యేకంగా ఆయన మనకు రక్షకుడు, సంరక్షకుడు, పోషించేవాడు, జీవితయాత్రలో నడిపించేవాడు. మొదటి తిమోతి నాలుగు ఆరు.
ఈ సంగతులను సహోదరులకు వివరించిన యెడల నీవు అనుసరించుచు వచ్చిన విశ్వాస విశ్వాస సుబోధ సంబంధమైన వాక్యము చేత
పది.
మనుషులందరికీ రక్షకుడు
మనుషులందరికీ రక్షకుడు, మరి విశేషంగా విశ్వాసులకు రక్షకుడునై ఉన్నాడు.
మరియు విశేషముగా విశ్వాసులకు రక్షకుడు.
విశ్వాసులకు చాలు. ఎవరు విశ్వాసులు? ఎవరు? మనమే. ఆయన యందు నమ్మకం ఉంచిన వారు మనమే. ఆయన యందు విశ్వాసుల విశ్వా ఆయనకు విశ్వాసులం మనం. మనకు ఆయన నమ్మకమైన వాడు, మన పాపమును నడిపించిన వాడు మొదటిది. రెండవది, జీవిత యాత్రలో నడిపించేవాడు. జీవిత యాత్రలో నడిపిస్తూ మనల్ని ఏం చేస్తున్నాడంటే మనకు రక్షకుడు, ప్రత్యేకంగా లోకమంతటికి రక్షకుడు, ప్రత్యేకంగా మనల్ని కాపాడడానికి, జీవిత యాత్రలో మనల్ని నడిపించడానికి ఆయన ప్రత్యేకమైన మనకు రక్షకుడు. ఆయన కాపాడుతాడంట. చూడండి ముప్పై ఒకటో కీర్తన ఇరవై మూడో వచనంలో, ముప్పై ఒకటి ఇరవై మూడు, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను స్తు ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. విశ్వాసులను ఏం చేస్తాడంట? జీవిత యాత్రలో కాపాడేవాడు, నమ్మకమైన వాడు. ఎలా కాపాడుతాడు ఆయన మనల్ని?
రాత్రింబవళ్ళు ఆయన కాపాడుతాడు. అది అలాంటి మంచి కాపరి మనల్ని కాపాడేవాడు, జీవితయాత్రలో కాపాడేవాడు, గురి చేరేంత వరకు, జీవితయాత్ర ముగిసేంత వరకు మనల్ని నడిపిస్తాడు. అక్కడ నుండి తానున్న నివాస స్థలంలోనికి మనల్ని తీసుకెళ్తాడు. అదనమాట. కాబట్టి ఇంత మంచి దేవుడు, అనేక సార్లు మనము నమ్మకమైన వారం కాకపోయినప్పటికీ ప్రభు మన పట్ల నమ్మదగిన వాడై ఉండి, వింటున్నారా? ఆయన మరి నమ్మకమైన వాడుగా మనకు రుజువుపరుచుకుంటూ వచ్చిన ఎన్నోసార్లు. మనమే ఆయనకు అనేక సార్లు నమ్మకంగా లేము, కానీ ప్రభు మన పట్ల నమ్మకంగా ఉంటూ వచ్చినాడు, మనల్ని కాపాడుతూ వచ్చినాడు. కాబట్టి ఈ జీవిత యాత్రలంతట్లో కూడా ఆయన మనల్ని నడిపించేవాడుగా ఉన్నాడు. మొదట రక్షణ ఇచ్చిండు, పాప క్షమాపణ ఇచ్చిండు, నమ్మకమైన వాడై ఉండి, నమ్మదగిన దేవుడై ఉండి మనల్ని నడిపిస్తూ జీవిత యాత్రలో మొదట రక్షించి జీవిత యాత్రలో నడిపిస్తూ తన ఆశీర్వాదాలకు మనల్ని పాత్రులుగా చేస్తూ వచ్చిండు. ఆత్మ సంబంధమైన ప్రతి ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహిస్తూ మనల్ని భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా కాపాడుతూ మనకు ఎదురయ్యే ప్రతి ఆపదల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో మన ప్రభు మనతో ఉంటూ ఆయన మరి మనల్ని నడిపిస్తూ వచ్చినాడు, మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. అందుని బట్టి ప్రభువుకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభువును మనము కీర్తించి ఆయన్ను మహిమపరచాలి, ఆయన్ను ఆరాధించాలి. దేవా, నేను నమ్మకమైన వాడిని కాకపోయినప్పటికీ నీవు నా పట్ల నమ్మదగిన దేవుడు అయి ఉండి, నమ్మకమైన వాడు ఉండి నా జీవిత యాత్రలంతట్లో కాపాడినావు, జీవిత యాత్రలంతట్లో కాపాడుతున్నావు, నడిపిస్తున్నావు, నన్ను నన్ను నడిపిస్తున్నావు, జీవిత యాత్రలో నడిపిస్తున్నావు. కాబట్టి పరిస్థితులు ఏమైనా నన్ను ఇడువక నన్ను భద్రపరుస్తూ కాపాడుతూ వస్తున్నావు. నమ్మకమైన దేవుడు ఎందులకై నీకు స్తోత్రములు ప్రభు అని ప్రభువుకు మనము కృతజ్ఞతలు చెల్లించాలి. అది మొదటి కొరింథీ పదో అధ్యాయం పదమూడో వచనంలో మాట చదువుకుందాం. పదో అధ్యాయం పదమూడో వచనం. నమ్మదగిన దేవుడు మన ప్రభు రక్షణ ఇచ్చుట్లో నమ్మకంగా ఉన్నాడు, జీవిత యాత్రలో కాపాడే విషయంలో నమ్మకంగా ఉన్నాడు.
తాను వెలుచున్నానని తలచినవాడు పడగలనట్టు జాగ్రత్తగా చూచుకొనును. సాధారణ మనుషులకు కలుగు శోధన పంపము ఏది మీకు సంభవింపలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు ఎవరంట? నమ్మకమైన వాడు. జీవిత యాత్రలో ఆ దేవుడు నమ్మదగిన వాడు.
మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధించును.
అది దేవుడు నమ్మదగిన వాడు. మన మనకెదురయ్యే ప్రతి పరిస్థితులలో ఆయన నమ్మకంగా మనల్ని కాపాడుతా ఉన్నాడు. నమ్మకమైన వాడు కనుకనే మనం సహింపగలిగినంతే మనకు పెడుతుంటాడు. రోగాలు కానీ, సమస్యలు కానీ, బాధలు కానీ అన్నీ. కాబట్టి ఇంత మంచి దేవుడు నమ్మకమైన వాడు మన పట్ల మన పట్ల ఆయన నమ్మకమైన వాడు. తన నమ్మకత్వాన్ని రుజువుపరుచుకున్నాడు. అందుకే ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలి, ఆయనకు thanks చెప్పాలి. దేవా, నువ్వు నన్ను ఎంతగానో కాపాడినావు. మొదట నా పాపమును విడిపించుటకు, మరి నేను నశించిపోకూడదని ఇష్టపడి ఈ లోకానికి నమ్మదగిన దేవుడుగా వచ్చి నా పాపం కోసం శిలువలో ప్రాణం పెట్టినావు, నన్ను రక్షించినావు, నీ బిడ్డగా స్వీకరించినావు. ఈ జీవిత యాత్రలో కూడా నమ్మకమై నమ్మకంగా నువ్వు నన్ను నడిపిస్తున్నావు. కానీ నేనే అనేక మార్లు అపనమ్మకంగా ఉన్నప్పటికీ నా పట్ల నువ్వు నమ్మకంగా ఉంటూ వచ్చినావు, నమ్మకంగా నడిపిస్తున్నావు. నువ్వు ఉన్న స్థలంలోకి నన్ను ఈ జీవిత యాత్ర ముగిస్తానే తీసుకెళ్తావని కూడా నాకు నమ్మకం ఉంది. అంటే నువ్వు నాకు నా పట్ల అంతా నమ్మకమైన వాడు. ఇంత మంచి నా ఇంత మంచి దేవుడు నా జీవితానికి నువ్వు దొరికినావు. లోకంలో ఏ ఆశ్రయం లేదు, నమ్మకమైన వారు ఎవరు కూడా లేరు. నా నమ్మదగిన దేవుడు అయినందులకే కృతజ్ఞతాస్తుతులతో నిన్ను ఆరాధించి పూజిస్తున్నాను దేవాని ప్రభువుకు మనము కృతజ్ఞతలు తెలియజేద్దాం.